నమస్కారం, welcome to rasi phalalu with Guruji. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర రాశిఫలాల్లో రాశిచక్రంలో ఎనిమిదవదైన వృశ్చిక రాశివారి jathakam ఎలా ఉందో వివరంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశివారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సవాళ్లతో కూడిన విజయాలను ఇస్తుంది. మీ రాశ్యాధిపతి కుజుడు కాబట్టి మీలో పట్టుదల, కార్యదీక్ష ఈ సంవత్సరం రెట్టింపవుతాయి. ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కొని నిలబడే శక్తి మీకు లభిస్తుంది. సంవత్సరం మధ్యలో కొన్ని ఆకస్మిక మార్పులు సంభవించవచ్చు. మరి మీ ఉద్యోగం, ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతోందో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఉద్యోగస్తుల విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరులో వృశ్చిక రాశివారికి పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కానీ దానికి తగ్గ ప్రతిఫలం కూడా దక్కుతుంది. మీ శ్రమను పై అధికారులు గుర్తిస్తారు. అయితే ఆఫీసులో మీ రహస్యాలను ఎవరితోనూ పంచుకోకపోవడం మంచిది. మీ వెనుక గోతులు తవ్వేవారు ఉంటారు. సాంకేతిక రంగం మరియు పోలీస్ లేదా డిఫెన్స్ రంగంలో ఉన్నవారికి ప్రమోషన్లు లభిస్తాయి. ఉద్యోగం మారాలి అనుకునేవారు తొందరపడకుండా సరైన సమయం కోసం వేచిచూడాలి. వ్యాపారస్తులకు పోటీ పెరిగినప్పటికీ లాభాలకు డోకా ఉండదు. ఆర్థికంగా రెండు వేల ఇరవై ఆరు వృశ్చిక రాశివారికి ఆశాజనకంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు బలంగా ఉన్నాయి. గతంలో ఎప్పుడో నిలిచిపోయిన డబ్బు ఇప్పుడు మీ చేతికి అందుతుంది. అయితే ఖర్చుల విషయంలో నియంత్రణ తప్పనిసరి. భూమి లేదా ఆస్తుల కొనుగోలు విషయంలో న్యాయపరమైన సలహాలు తీసుకోవడం మంచిది. షేర్ మార్కెట్లో ఊహించని లాభాలు రావచ్చు, కానీ అత్యాశ పనికిరాదు. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం, మీ ఆరోగ్యం గురించి చూద్దాం. ఆరోగ్య విషయంలో వృశ్చిక రాశివారు రెండు వేల ఇరవై ఆరులో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వేడి సంబంధిత సమస్యలు లేదా రక్త సంబంధిత రుగ్మతలు వచ్చే అవకాశముంది. డ్రైవింగ్ చేసేటప్పుడు హెల్మెట్ ధరించడం, సీట్బెల్ట్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. చిన్నపాటి ప్రమాదాలు జరిగే అవకాశముంది. కోపాన్ని తగ్గించుకుంటే బీపీ వంటి సమస్యల నుండి బయటపడవచ్చు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల శారీరక దృఢత్వం పెరుగుతుంది.
మరి మీ కుటుంబ జీవితం, బంధాలు ఎలా ఉంటాయో ఇప్పుడు వివరంగా చూద్దాం. కుటుంబ జీవితం విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరులో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ సూటిపోటి మాటల వల్ల ఇంట్లో గొడవలు జరిగే అవకాశముంది. కాబట్టి మాట్లాడేటప్పుడు సంయమనం పాటించండి. అయితే కష్ట సమయాల్లో మీ జీవిత భాగస్వామి మీకు కొండంతా అండగా నిలుస్తారు. తోబుట్టువులతో ఆస్తి తగాదాలు పరిష్కారమయ్యే దిశగా సాగుతాయి. ప్రేమలో ఉన్నవారికి ఈ సంవత్సరం కొంచెం పరీక్షా సమయం. ఓపికతో ఉంటేనే బంధం నిలబడుతుంది.
ఇక విద్యార్థుల చదువు మరియు భవిష్యత్తు ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా పరిశోధనా రంగంలో ఉన్న విద్యార్థులు అద్భుతాలు చేస్తారు. మెడిసిన్ లేదా ఇంజనీరింగ్ చదివేవారికి మంచి మార్కులు వస్తాయి. ఏకాగ్రత చెదరకుండా ఉండటానికి ధ్యానం చేయడం అలవాటు చేసుకోండి. స్నేహితుల ఎంపిక విషయంలో జాగ్రత్త వహించాలి. చెడు వ్యసనాలకు దూరంగా ఉండటం మంచిది. చివరగా రెండు వేల ఇరవై ఆరులో వృశ్చిక రాశివారు పాటించాల్సిన పరిహారాలు. మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. మీ అదృష్ట వారం మంగళవారం. మీ అదృష్ట రంగు ముదురు ఎరుపు లేదా మెరూన్. పరిహారం: వృశ్చిక రాశివారు ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల సకల దోషాలు తొలగిపోతాయి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మీకు ధైర్యం, శక్తి లభిస్తాయి. పేదవారికి ఎర్రటి పండ్లు లేదా కందిపప్పు దానం చేయడం మంచిది. మీకు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జయప్రదం కావాలని కోరుకుంటూ సెలవు.